ఆ ధైర్యం లేకుండా చేశారు. అంటే ఇప్పుడు ఒకవేళ పెద్దిరెడ్డి రాకపోయినా ఫోన్లో మాట్లాడాని వీళ్ళు పెట్టచ్చు అవిశ్వాసం.
హుహు. హ్మ్.
ఇప్పుడు అవకాశం లేకుండా చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే భయపడేటట్టు చేస్తున్నారు.
అవును. హ్మ్.
అది ఒకటే. అంటే భయాన్ని బాబుకు పరిచయం చేయబోయి ఇప్పుడు ఆయనే భయం పరిచయం చేసుకుంటున్నారు.
హ్మ్.
రెండవది మిథున్ రెడ్డి.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే jagan కి right hand or left hand లేదా గుండెకాయ అనాలేమో.
హ్మ్.
గోదావరి జిల్లాల కథంతా మిథున్ రెడ్డికి అప్పచెప్పింది. పవన్ కళ్యాణ్ ఓడించే బాధ్యతతో పాటుగా గోదావరి జిల్లాలో జనసేన వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అనేక మంది ఇన్ఛార్జీలు వచ్చారు కదా, అదంతా చూసింది అతనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్కి కోపం ఉంది కాబట్టి అక్కడ రాజకీయంగా మిథున్ రెడ్డినైనా దెబ్బ కొట్టాల్సింది.
హ్మ్.
వాళ్ళిద్దరికి ఉన్నటువంటి ఆగ్రహమే వాళ్ళ పార్టీ నాయకులకు ఉంది.
హుహు.
ఇంకొకటి, ఏళ్ల తరబడి వాళ్ళ ఆధిపత్యం చిత్తూరు జిల్లాలో ఇంకెవరు అంగీకరించరు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళకి నచ్చదు మిగతా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే కరుణాకర్ రెడ్డి, అదే చెవిరెడ్డి, వీళ్ళు ఏమనలేక సైలెంట్గా ఉంటారు, ఏం వాళ్ళ జోలికి పోవట్లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళందరికీ కూడా ఒకళ్ళు ఇంకొకళ్ళ మీద ఆధిపత్యాన్ని అంగీకరించే మనస్తత్వాలు వాళ్ళు కాదు రెడ్లలో కూడా.
హ్మ్.
కాబట్టి అదొక మైనస్ కూడా ఉంది పెద్దిరెడ్డికి.
హ్మ్.
కాకపోతే మనిషి వచ్చేటప్పటికి సూటిగా మాట్లాడగలడు, కానీ అతన్ని అతని దౌర్జన్యం అయింది, లేకపోతే ఆయన ఫ్యాక్షనిజం అన్నట్టు, ఒరిజినల్ ఫ్యాక్షనిజం అనాలా దాన్ని రౌడీజం అనాలో తెలియదు నియోజకవర్గం.
హ్మ్. అదే. హ్మ్.
ఇంకొకళ్ళ.